హాయ్ అండి, ఈ వీడియో వచ్చేసి వినాయక చవితి రోజు వీడియో అండి. ఇంకా మా నాన్న అయితే అందరి చేత పూజ చేపిస్తున్నారు. పిల్లలు, మా వారు, బావగారులు ఇద్దరు, అమ్మ నాన్న అందరూ కూర్చుని అక్కడ పూజ చేస్తున్నారండి. ఈ లోపు ఇంకా నేను నైవేద్యాలకైతే సిద్ధం చేసేస్తున్నాను అనమాట. అమ్మ అయితే పులిహోర ప్రిపేర్ చేసిందండి. నేను అన్నం, పప్పు, కూర, నిమ్మకాయ కారం, రవ్వ కేసరి చేశాను. ఫుల్ వీడియో ఛానల్లో ఉంటుంది, వెళ్ళి చూసేయండి. ఫుల్ వీడియో మిస్ చేయకుండా, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మా చిన్నమ్మ అయితే వచ్చేసింది, అమ్మ నాన్న నైవేద్యాలు తీసుకురమ్మంటున్నారు అని చెప్పి ఇంకా నేనైతే నైవేద్యం పట్టుకుని వెళ్ళిపోతున్నానండి. పూజ అయితే చాలా బాగా జరిగిందండి, చాలా హ్యాపీ అనిపించింది అనమాట. నాన్న దగ్గరుండి అందరి చేత పూజ చేయించారు. మీరు ఎలా పూజ చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఈ ఫుల్ వ్లాగ్ వచ్చేసి నా ఛానల్లో అప్లోడ్ చేసేసానండి, వెళ్ళి చూసేయండి. నా లాంగ్ వీడియోకి, షార్ట్ వీడియోకి అస్సలు లైక్ కొట్టడం మర్చిపోద్దండి, ప్లీజ్ అండి. మీరు ఇచ్చే ఒక్క లైకే కదా నా వీడియోని ఇంకొంతమందికి ప్రమోట్ చేస్తుంది. సో నాన్న అయితే పూజ చేయించారండి, చాలా బాగా చేసుకున్నాము.
ఒక్క నిమిషం.
గంగాది సర్వతీర్థేభ్య అహృతైలమనైర్జలై మంగళం శుభప్రదం పురాణత్వం లంబోదరాత్మజ.
పంచామృత స్నానం.
ఓం శ్రీ వరసిద్ధి వినాయకాయ నమః. వస్త్రయుగ్మం సమర్పయామి. యజ్ఞోపవీతం శ్రీ కుంకుమ.